ఒక చిన్న, ప్రశాంతమైన గ్రామంలో, పచ్చని పొలాలు మరియు పక్షుల మధుర గానాలతో చుట్టుముట్టిన ఆ గ్రామంలో దీక్షిక అనే ముద్దుగా, మనసున్న చిన్న అమ్మాయి ఉండేది. ఆమె నవ్వు ఉదయపు సూర్యకాంతిలా ప్రకాశంగా ఉండేది. ఒక చల్లని, వర్షపు సాయంత్రం సమయంలో దీక్షిక పశువుల కొట్టం దగ్గర నుండి మృదువైన ఏడుపు శబ్దం వినిపించింది. ఆ శబ్దాన్ని అనుసరించి వెళ్లి చూసేసరికి, తడి మట్టిలో బలహీనంగా వణుకుతూ పడిఉన్న చిన్న దూడను ఆమె చూసింది. దాని తల్లి చనిపోయింది, మరియు ఆ పేద దూడకు ఎవరూ లేరు. దీక్షిక దాని తలను సున్నితంగా తాకుతూ, నేను నిన్ను జాగ్రత్తగా చూసుకుంటాను. దీక్షిక ఆ చిన్న దూడను తన షాల్లో జాగ్రత్తగా చుట్టి, ఇంటికి తీసుకెళ్లి, వేడి పాలు ఇచ్చింది. ఆమె ఆ దూడకు కక్కా అని పేరు పెట్టింది. ఆ రోజు నుండి దీక్షిక మరియు కక్కా విడదీయరాని స్నేహితులయ్యారు. వారు పొలాల్లో ఆడుతూ, సీతాకోకచిలుకలను వెంబడిస్తూ, ప్రతి ఆనంద క్షణాన్ని కలిసి పంచుకున్నారు. నెలలు గడుస్తుండగా, కక్కా బలమైన, మృదువైన గోవుగా పెరిగింది. అయినప్పటికీ, కక్కా దీక్షిక పక్కనుండి ఎప్పుడూ దూరం కాలేదు. దీక్షిక ఎక్కడికెళ్లినా, కక్కా హృదయం ఆమె వెంటనే ఉండేది.